శ్రీమాత్రే నమః. ఇంట్లో ఈ సంకేతాలు కనిపిస్తే దేవుడు ఏదో చెప్తున్నాడని అర్థం. అది ఏంటో మనం తెలుసుకుందామా? ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. కొంతమంది అకస్మాత్తుగా అదృష్టం వస్తుంది. అయితే మనకు అదృష్టం కలిసొచ్చే ముందు అదృష్ట దేవతలు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తారట. మీ ఇంట్లో ఈ సంకేతాలు కనిపిస్తే దేవతలు ఏదో చెప్పబోతున్నారని అర్థం. మీకు అఖండ రాజయోగం పట్టబోయే ముందు ఎలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయి, అలాగే మీ ఇంటికి కష్టాలు రాబోయే ముందు ఎలాంటి అశుభాలు సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఒక్కసారి మన కంటి నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. మీకు తెలియకుండానే కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజలకు అద్భుతమైన ఫలితాన్ని పొందుతున్నారని అర్థం. అలాగే పూజా గదిలో దీపాన్ని వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. దీన్ని అశుభ సంకేతంగా భావించాలి. దీపం వెలిగించేటప్పుడు చెయ్యి కాలితే భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించట్లేదని అర్థం. మనస్ఫూర్తిగా దేవుడిని పూజిస్తే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. అలాగే పూజా గదిలో దీపం వెలిగించిన తరువాత ఆ దీపం బాగా ప్రకాశవంతంగా ఎక్కువసేపు వెలిగితే మీ పూజలకు దేవతలు సంతోషంగా ఉన్నారని, మీ ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని అర్థం. అదేవిధంగా దేవునికి కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతంగా పరిగణించాలి. కొబ్బరికాయ కుళ్ళిపోతే మీ ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. కాబట్టి కొబ్బరికాయ కుళ్ళినప్పుడు దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని మళ్ళీ కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే దేవుడికి పూజ చేస్తున్న సమయంలో ఉన్నట్టుండి తలనొప్పి వస్తే మీ శరీరంలోకి దైవశక్తులు ప్రవేశించాయని అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా భావించాలి. అలాగే దేవునికి హారతి ఇచ్చే సమయంలో దేవుడు నవ్వినట్లుగా చిరునవ్వు కనిపిస్తే మీ ఇంట్లో ఒక దేవుడు తిరుగుతున్నాడని, మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉన్నాడని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి సమర్పించిన పువ్వులు దేవుడి పటం నుండి కింద పడితే దాన్ని చాలా శుభ సంకేతంగా భావించాలి. దేవునికి పెట్టిన పువ్వులు కింద పడితే దేవుడు మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని, మీ కోరికలు కూడా త్వరలో తీరబోతున్నాయని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో ఒక్కోసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజా సమయంలో ఆవలింతలు వస్తే అస్సలు మంచిది కాదు. కాబట్టి పూజా సమయంలో తుమ్మినా లేదా ఆవలింతలు వచ్చినా వెంటనే స్నానం చేసి మళ్ళీ దీపాన్ని వెలిగించాలి. లేదా తలపైన పసుపు నీళ్లు చల్లుకొని మళ్ళీ పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఆవలింతలు మొదలైతే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని సంకేతం. అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం కొండెక్కుతుంది. పూజా సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబానికి సమస్యలు రాబోతున్నాయని అర్థం. కాబట్టి ఎప్పుడైనా దీపం కొండెక్కితే వెంటనే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదవండి. ఎలాంటి దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. అదేవిధంగా దీపారాధన చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని అర్థం. అలాగే ఒక్కోసారి మన పూజా గదిలో బల్లి కనిపిస్తూ ఉంటుంది. బల్లిని లక్ష్మీ రూపంగా పరిగణిస్తారు. కాబట్టి మీ పూజా గదిలో బల్లి తిరుగుతుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని భావించాలి. పూజా గదిలో బల్లి కనిపిస్తే ఇక మీ ఇంటి సంపద పెరిగిపోతుందని అర్థం. అలాగే కొంతమంది ఇళ్లల్లో చీమలు కనిపిస్తూ ఉంటాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా శుభ సంకేతంగా భావించాలి. మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని అర్థం. కానీ మీ ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మీ కుటుంబానికి ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరూ లేకపోయినా ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతుంటే మీ ఇంట్లో దుష్టశక్తులు తిరుగుతున్నాయని అర్థం. కాబట్టి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో ఉన్న దుష్టశక్తుల్ని బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అదేవిధంగా ఒక్కోసారి పూజా సమయంలో కుంకుమ కింద పడిపోతుంది. కుంకుమ చేజారి కింద పడితే చాలా అశుభ సంకేతంగా భావించాలి. దేవుని కుంకుమ కింద పడితే స్వయంగా ఆ భూదేవి మీ చేతుల మీద కుంకుమ పెట్టించుకున్నట్టుగా భావించాలి. కింద పడిన కుంకుమను చీపురుతో ఊడవకుండా చేత్తో తీసి ఆ కుంకుమను పారుతున్న నీటిలో వెయ్యాలి. మీ ఇంటి దగ్గరలో పక్షులు గూడు కట్టుకుంటే విపరీతమైన ధనాన్ని పొందబోతున్నారని అర్థం. మీ ఇంట్లో 3 బల్లులు తిరుగుతుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని సంకేతం. అలాగే తులసి కోటలో బల్లి కనిపిస్తే బంగారం దొరికే అదృష్టయోగం కలిసొస్తుందట. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. దీపం నుండి శబ్దాలు రాకూడదు. దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. దీపం నుండి శబ్దాలు వినిపిస్తే మీ పూజలకు సరైన పుణ్యఫలితం లభించదు. అలాగే మీ కలలో పాము కనిపిస్తే మీ ఇంటికి ధనం రాబోతుందని అర్థం. ఇలాంటి కలలు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. కలలో బంగారం కనిపిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి రాబోతుందని అర్థం. కలలో దేవతలు కనిపించినా మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని శుభసూచకం. మీ అరచేతిలో దురద మొదలైతే మీకు ఉన్నట్టుండి అదృష్టం వరించబోతుందని అర్థం. అలాగే మీ ఇంటి ముందు ఆవు వచ్చి నిలబడితే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. మీ ఇంటి ముందు ఆవు వస్తే ఆవు రూపంలో మీ ఇంటికి దేవతలు వచ్చారని భావించాలి. అలాగే చాలామంది ఇళ్లల్లోకి కప్ప వస్తూ ఉంటుంది. మీ ఇంట్లో కూడా కప్ప వస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు కొరత లేకుండా ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుందట. ఎక్కడైతే సువాసనలు విరజిల్లుతాయో అక్కడ దేవతలు తిరుగుతుంటారు.
కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వెయ్యండి. కుటుంబ సభ్యుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కుక్క ఎదురొస్తే చాలా శుభ సంకేతంగా భావించాలి. అలాగే మీకు గుడ్లగూబ కనిపిస్తే మీరు ధనవంతులు కాబోతున్నారని శుభ సంకేతం. మీ పూర్వీకులు ఏడుస్తున్నట్లుగా కలలు వస్తే మీ ఇంటికి చెడు జరగబోతుందని అర్థం. ఇక గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణించే ముందు కొన్ని సంకేతాలు ముందుగానే కనిపిస్తాయట. అద్దంలో ముఖాన్ని చూసుకున్నప్పుడు ముఖం మసగ్గా కనిపిస్తే ఆ వ్యక్తికి మరణ గడియలు దగ్గర పడినట్టే. అలాగే ఒక వ్యక్తి చనిపోయే ముందు ప్రతి వస్తువు నల్లగానే కనిపిస్తుందట. శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలోని విషయాలు నేను కొంతమంది పెద్దలు చెప్పిన వాటిల్లోంచి నేను తీసుకొని మీకు వివరిస్తున్నానండి, మీకు కూడా తెలియచేద్దామని. ఈ వీడియోల అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.